విజయదశమి సందర్భంగా మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి వారి క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం సీనియర్ నాయకుడు కాకి దశరథ ముదిరాజ్ మరియు గొర్రెంకల రామకృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో అన్నోజిగూడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కలిసి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో శాంతులతో ఉంటారని, అన్ని రంగంలో విజయ అభివృద్ధి సాధించాలని, రైతులు పంటలు పండించే సుఖ శాంతులతో ఉంటారని దసరా పండుగ సందర్భంగా ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు ఢిల్లీ జంగయ్య ముదిరాజ్, ఎడ్ల కృష్ణ, జక్కుల మహేందర్, పుచ్చల మహేందర్, జి గణేష్ కుమార్, ప్రభుదాస్, శ్రీశైలం మహిపాల్ గౌడ్, విష్ణు, సత్తయ్య, రామచంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.